హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం అల్లం వెల్లుల్లి పేస్టు నీట్గా నిల్వ ఉండేటట్టు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఈ వీడియోలో. అంటే మామూలుగా మనం అంతా కొంతమంది ఏంటంటే బయట పేస్ట్ కొనుక్కొచ్చుకుంటారు కదా, అది కరెక్ట్ కాదండి, అది బాగోదు. అవి ఏదేయో కలుపుతారు కదా, మనకంత ఇది ఫ్లేవర్ అదంతా బాగోదు. అది కర్రీ కూడా మనకి అంత రుచిగా అనిపించదు. ఇది మనం ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు ఇది చెప్తాను. ఇది ఏంటంటే మనం ఒక అరకిలో హాఫ్ కిలో అల్లం తీసుకొని దీన్ని పొట్టు బాగా కడిగి శుభ్రంగా పొట్టు గీకేసేసి పెట్టుకున్నాను. ఇదేంటంటే కొంచెం కొత్త అల్లం కదా, కొత్త అల్లంకి ఏంటంటే కొంచెం తడి తడిగా అనిపిస్తుంది. అయితే ఎండలో పెట్టుకోవాలి ఫస్ట్, మనం కొంచెం సేపు దీన్ని ఆరనివ్వాలి, ఎండలో పెట్టుకోవాలి. ఇది ఎండలో పెట్టుకుంటే బాగు బాగా వస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే మనం నేను అంత టైం లేదులే అని చెప్పేసి ఏం చేశాను, కొంచెం ఇది వేడి చేసి ఈ పెనాన్ని ఆ వేడి చేసిన దాని మీద కొంచెం వేసేసి కొంతసేపు ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే చక్కగా ఎండలో పెట్టినట్టే ఆరిపోయింది. మనకి ఇలా ఆరిపోవాలన్నమాట, తడితడిగా ఉండకూడదు అల్లం ఎప్పుడూ కూడా తడితడిగా ఉండకోకుండా ఆరిపోయినట్టు ఇట్లా ఉండాలి, చక్కగా నీట్గా ఇట్లా ఉండాలి. ఈ అర హాఫ్ కేజీ హాఫ్ కేజీకి వచ్చేసి అల్లం ఇది, దీనికి వచ్చేసి పావు కిలో వెల్లుల్లిపాయలు. ఇలా పావు కిలో వెల్లుల్లిపాయలు తీసుకొని మనం ఇలా పెట్టుకున్నాం. మీకు కొంతమంది ఏంటంటే పొట్టైనా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఇలా ఒలుసుకొని పెట్టుకోవచ్చు. అయితే సన్నపాయలే కదా, ఏం కాదు, మామూలుగా ఇలా వేసినా కూడా వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఈ హాఫ్ పావు కిలో వెల్లుల్లిపాయలు, ఇవి హాఫ్ కేజీ అల్లం. ఇది కొలత అనమాట. హాఫ్ కేజీ అల్లం ఎక్కువ ఉండాలి, వెల్లుల్లిపాయ తక్కువ ఉండాలి క్వాంటిటీ, అప్పుడు కరెక్ట్గా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు అల్లాన్ని మనం ఇలా కట్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా అన్నీ చాలా మొత్తం ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా మొత్తం, ఇప్పుడు కట్టింగ్ అయిపోయినాయి అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం చక్కగా నీట్గా. ఇప్పుడు వెల్లుల్లిపాయి ఇట్లా మిక్సీ పట్టుకుందాం. ఎలా పట్టుకోవాలో ఏంటో మిక్సీ మామూలుగా పట్టుకుంటాం. మిక్సీ చే పట్టేటప్పుడు మిక్సీ పట్టినాక అందులో ఏమేమి కొన్ని ఎలా చేస్తే బా ఇది బాగా వస్తుందో చూపిస్తాను. ఇప్పుడు ఈ కట్ చేసినవన్నీ మనం ఇందులో మిక్సింగ్ చేసేసుకుంటున్నాం, రెండు కలిపేసుకోవాలన్నమాట.
ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ బౌల్లో మిక్సీ గిన్నెలో తీసుకున్నాం కదా, వీటిని ఏం చేస్తామంటే ఇందులో ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేస్తాము. కొంచెం ఆయిల్, అంటే వాటర్ వేయకూడదండి. చాలామంది వాటర్ వేసేసి మిక్సీ చేసేస్తారు, అది అసలు బాగోదు, నిల్వ కూడా ఉండదు. వాటర్ ఎప్పుడు వేయకూడదు అల్లం వెల్లుల్లి పేస్ట్లో. ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం సాల్ట్, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఇది చూపిస్తా మీకు ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇదిగోండి మెత్తగా చక్కగా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీన్ని చక్కగా కొంచెం సేపు ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఆరనిచ్చి ఒక ఒక ఐదు నిమిషాలు బయట తీసి పెట్టుకొని తర్వాత మనం దాన్ని ఇలాగ ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీకు అంతేనండి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఇట్లా వచ్చింది. మనం ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు, అదే వాటర్ వేయలేదు, సారీ నీళ్ళు వాటర్ వేయలేదు, ఓన్లీ ఆయిల్ కొంచెం సాల్ట్ అంతే. చక్కగా చూడండి ఎంత మెత్తగా ఎలా ఉందో. మనం కావాలంటే కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమంది పసుపు కొంచెం కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే వదిలేయటమే. ఇదిగోండి ఇప్పుడు ఇలా అయిపోయింది పేస్ట్. చక్కగా మొత్తం అంతా గ్రైండింగ్ చేసేసాను మిక్సీలో వేసి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇదిగోండి చూడండి ఎలా వచ్చింది.
ఇప్పుడు దీన్ని ఏంటంటే కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు నేను బై ఇలాగా కొంచెం ఆరపెట్టాను. కొంచెం అంటే మిక్సీలో వేస్తే వేడిగా ఉంటుంది కదా, కొంచెం సేపు ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఒక బౌలు, మనం స్టోర్ చేసుకునే బౌల్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం అడుగున ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్నాము, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఇలాగ చూడండి ఆయిల్ వేసుకున్నాము. ఈ ఆయిల్ వేసుకున్న దాంట్లో తీసి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇందులో వేసేసుకున్నాం చక్కగా. ఇప్పుడు ఇప్పుడు వేసేసుకున్నాం, అంత చక్కగా నిండా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం పైన కొంచెం ఆయిల్ వేసుకుంటాం లైట్గా. ఇప్పుడు మూత పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి హాఫ్ కిలో హాఫ్ కిలోకి పావు కిలో వేసాను. ఈ బౌల్ నిండా వచ్చేసింది. ఇది మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చక్కగా మంచిగా ఎప్పుడు తీసినా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉంటుందో అలాగే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కర్రీస్లో వాడుకోవచ్చు. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రెండు నెలలైనా కూడా చక్కగా అలాగే ఉంటుంది, నీట్గా ఎప్పటికీ అట్టాగే ఉంటుంది. చక్కగా మీరు కూడా ఈ చిట్కా ఫాలో అయ్యి మీరు కూడా ఇలాగా శ్రమ లేకుండా ఎప్పటికప్పుడు ఒక్కసారి చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకెప్పుడు అలాగే ఉంటుంది కదా. మళ్ళీ మనం టూ మంత్స్కో మనం వాడుకొని బట్టి టూ మంత్స్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి చేసుకొని పెట్టుకోవచ్చు. హాఫ్ కేజీకి పావు కిలో ఎల్లుల్లిపాయలు వేసుకోండి, కిలోకి అయితే హాఫ్ కేజీ ఎల్లుల్లిపాయలు వేసుకోండి. అట్లాగా మనం చూసి ఎల్లుల్లిపాయలు తక్కువ అల్లం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. చక్కగా ఇట్లా చేసుకొని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల చక్కగా మనకి ఈజీ అవుతుంది, పని కూడా కొంచెం శ్రమ లేకుండా.